హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. నేను ఈరోజు చామగడ్డ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అది కూడా చింతపండు రసం వేయకుండా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ చూసారా ఎంత బాగుందో. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అలాగే కామెంట్ కూడా చేయండి ఈ కర్రీ ఎలా వచ్చిందో. నేను ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తానండి. మనం ముందుగా ఒక పావు కేజీ శామగడ్డలని ఉడకపెట్టి పొట్టు తీసుకుని ఇలా కట్ చేసుకున్నానండి. కొద్దిగా కొత్తిమీర తీసుకున్నా, రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను, ఐదు బాదం పప్పులు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, పది జీడిపప్పుల్ని తీసుకున్నానండి. మనం దీన్ని మిక్సీ పట్టుకుందాం గ్రేవీకి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూపిస్తానండి. ముందుగా స్టవ్ పైకి ఒక కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుందామండి. దాంట్లో కొద్దిగంత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుందామండి. ఇది కొద్దిగా చిటపటలాడాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, ఉల్లిగడ్డల్ని కూడా వేసి ఫ్రై చేసుకుందామండి. ఇది చాలా simple and easy, compulsory try చేయండి. చింతపండు రసం పడని వాళ్ళకి ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చామగడ్డ అంటే ఇష్టపడే వాళ్ళు, చింతపండు రసం పడని వాళ్ళు ఇలా చేసుకొని తింటే చాలా చాలా ఇష్టపడతారండి. శామగడ్డని కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి ఇక్కడ. దీన్ని కొద్దిగా పచ్చితనం పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం ఈ ఆయిల్లో. ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న శామగడ్డల్ని యాడ్ చేద్దామండి. ఇప్పుడు ఈ శామగడ్డల్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఉప్పు కారం యాడ్ చేసుకుందాం. వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నానండి. దీన్ని కలుపుకుందాం. ఇప్పుడు ఇప్పుడు అదంతా కలిసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న జీడిపప్పు బాదం పప్పుది ఎండు కొబ్బరిని యాడ్ చేసుకుందామండి. దీన్ని మిక్సీలో వేసి ఇలా పట్టుకున్నానండి. ఇప్పుడు ఇదంతా కర్రీ మిక్స్ అయ్యేలాగా, కర్రీలో అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఒక చిన్న గ్లాసుడు కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకొని దీన్ని కొద్దిగా మూత పెట్టి కుక్ చేసుకుందాం. చూసారా గ్రేవీ ఎలా ఫామ్ అయిందో, ఎంత టేస్టీగా ఉందో. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు చూసుకోవాలండి. అంతే, మనకి చామగడ్డ కర్రీ అనేది రెడీ. ఇప్పుడు మనం హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుందాం. అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని కలుపుకుందామండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉండే చామగడ్డ కర్రీ అనేది రెడీ అండి. Thank you for watching my video. Please like, share and subscribe. Thank you. Take care. Bye bye.